హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో నేనైతే అడవికి అయితే వచ్చేసాను. సో నేనైతే ఒక పురుగు అయితే చూపిస్తాను. ఎందుకంటే ఆ పురుగు అనేది భారీ అంటే జంతువుల నుంచి కానీ ఇతర జీవుల నుంచి వాటి నుండి వాటికి ఎలాగైతే రక్షణ పొందుతుందో మీకైతే చూపిస్తాను. చాలా విచిత్రంగా అయితే ఉంటుందండి అది చూడడానికి. మీకైతే ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి ఆ యొక్క పురుగు అనేది. సో చూడండి, ఇది నడుచుకొని పోతుంది. సో వీటిని దాని నుంచి దాని రక్షణ ఎలా పొందుతుంది నేను చూపిస్తాను. చూడండి, ప్రస్తుతానికి వాటంతట వాడు నడుచుకుని వెళ్తుంది. సో నేనైతే చూడు చిన్న కర్రపుల్లతో నేనైతే కదుపుతాను. చూడండి, ఈ విధంగా అయితే రక్షణ అనేది పొందింది. సో ఇవి చూడండి, నా చేతిలో అయితే ఈ విధంగా పట్టుకున్నాను. ఇది ఒక పురుగులాగా అయితే అనిపించట్లేదు కదా. సో ఏదో చిన్న రాయో, చిన్నప్పుడు మనం ఆడుకునే గోళీలాగా అయితే అచ్చం దీని ఆకారం అవుతుంది. చూడండి, వీటి నుంచి వీటికైతే నల్ల చీమల నుంచి కూడా వాటిని అయితే రక్షణ అయితే ఈ విధంగా అయితే పొందుతుంది. చూడండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, మరి వాటి నుంచి మీ అభిప్రాయం ఏంటి కామెంట్లో తెలియజేయండి. ఇలాంటివి మీరు ఎక్కడైనా చూసుంటే కూడా కామెంట్ చేయండి. సో ఈ యొక్క పురుగు పేరు కూడా నాకు తెలియదు యాక్చువల్గా, ఈ పురుగు పేరు ఏంటనేది. మీకు తెలిస్తేనండి నాకైతే కామెంట్ చేయండి.